మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. ఈరోజు ఒక మంచి డీల్తో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రాపర్టీ చాలా తక్కువ ధరలో, ఒక మంచి ఏరియాలో చాలా తక్కువ ధరలో ఒక మంచి ప్రాపర్టీ వచ్చింది. ఆ ప్రాపర్టీని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముందుగా ఈ ప్రాపర్టీ విషయంలో లొకేషన్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ ప్రాపర్టీకి లొకేషనే చాలా కీలకం అన్నమాట. ఇప్పుడు మనం జొన్నాడ టోల్ గేట్ దగ్గర ఉన్నాం. ఈ జొన్నాడ టోల్ గేట్ ఎక్కడుందంటే విజయనగరం నుండి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవేకి ఆనుకొని జొన్నాడ టోల్ గేట్ ఉంది. సో లొకేషన్ అదనమాట. ఈ లొకేషన్ ఈ ఈ టోల్ గేట్ నుంచి సరిగ్గా ఒక మూడు వందల మీటర్ల దూరంలోనే మనకి ప్లాట్ ఉంది. చాలా తక్కువ దూరం ధరలో ఉందన్నమాట. ఇప్పుడు మనం ఆ ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోదాం, బైక్ మీద వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోదాం. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది మా వీడియోలను చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి. మీరు లైక్ చేసినట్లయితే చాలామందికి ఆ వీడియో చేరుతుంది, దానివల్ల వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది, అలాగే దానివల్ల మాకు కూడా ఉపయోగపడుతుంది. కా దయచేసి ప్లీజ్ లైక్ our videos. ఇప్పుడు మనం ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోదాం. అలాగే కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. ఈ ప్రాపర్టీ అమ్మడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళకు డబ్బులు చాలా అవసరం. డబ్బులు చాలా అవసరం కాబట్టి మనకు అతి తక్కువ ధరలో ఒక మంచి ప్రైస్లో ఒక ప్రాపర్టీ, ఒక మంచి ఏరియాలో ఓ రీజనబుల్ ప్రైస్లో ప్రాపర్టీ వస్తుంది. వాళ్ళ గజం కేవలం ఏడు వేల ఏడు వందలకే ఈ ప్రాపర్టీ మనకు అందుబాటులో ఉందన్నమాట. జొన్నాడ టోల్గేట్ దగ్గర నుంచి ఈ ప్లాట్ అనేది మూడు వందల మీటర్ల దూరం ఉంటే, హైవే నుండి ఈ ప్లాటు అంటే ఈ స్థలం కేవలం ఒక వంద మీటర్ల దూరంలోనే ఉంది. మనం ప్లాట్ దగ్గర స్థలం నుంచి చూస్తున్నట్లయితే, స్థలం దగ్గర నుంచి చూస్తే హైవే మనకు హైవే నుంచి వెళ్తున్న ప్రతి ఒక్క వాహనం కూడా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది కూడా. అరేనండి, వచ్చేసామండి, మనం ప్లాట్ దగ్గరికి వచ్చేసాం. ఇదే ఆ ప్లాట్. యాక్చువల్గా ఈ ప్లాట్ యొక్క వివరాలు కొన్ని విషయం మనం ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. ఇది లేఅవుట్కి ఆనుకొని ఉన్న ప్లాటు, కానీ లేఅవుట్లో ప్లాటు లేఅవుట్లో బిట్ మాత్రం కాదనమాట. లేఅవుట్కి ఆనుకొని ఒక ప్రైవేట్ బిట్ ఉంది, ప్రైవేట్ బిట్ అది. అందులో మూడు మూడు ప్లాట్లుగా డివైడ్ చేసి ఇవి అమ్మకానికి వచ్చింది. సో లేఅవుట్కి ఆనుకొని ఉండడం ఇది ఒక అదనపు ఆకర్షణ. ఇందులో మూడు బిట్లు ఉన్నాయి. ఒకటి నాలుగు వందల గజాల బిట్టు, రెండోది రెండు వందల గజాల బిట్టు, మూడోది నూట డెబ్బై నాలుగు గజాల బిట్టు. రెండు వందల గజాల బిట్టు సేల్ అయిపోయింది. ఇప్పుడు నూట డెబ్బై నాలుగు గజాల బిట్టు మరియు నాలుగు వందల గజాల బిట్టు ఉంది. నాలుగు వందల గజాల బిట్టు అనేది రోడ్డు ఫేసింగ్కి ఆనుకొని ఉంది. యువతల వైపు మరో కార్నర్ బిట్టు, మరో బిట్ ఏమో సౌత్ ఫేసింగ్ బిట్ అనమాట. ఇవి నూట డెబ్బై నాలుగు గజాల బిట్టు. మరి ఇదండి ఈ ప్రాపర్టీ యొక్క ముఖ్యమైన విషయాలు. డబ్బులు చాలా అవసరం ఉండబట్టే ఈ ప్రాపర్టీ మనకు చాలా తక్కువ ధరకు అమ్ముతున్నారు. లేదంటే ఇక్కడ గజం కనీసం పదివేలకు పైనే ఉంటుంది, పన్నెండు వేలు అని చెప్ప చెప్పచ్చు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా రేటు పెరుగుతుంది కానీ తగ్గటం లేదు ఇక్కడ. సరే, ఇప్పుడు ఇది ఈ ప్రాపర్టీ యొక్క ముఖ్యమైన విషయాలండి. ఇది రియల్ ఎస్టేట్ పరంగా బాగా భూమి ఉన్న ప్రాంతం. మనకు హైవే ఫేసింగ్కి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంది, మీరు చూశారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కేవలము ఒక ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇది రియల్ ఎస్టేట్ పరంగా బాగా భూమి ఉన్న ప్రాంతం, బాగా డిమాండ్ ఉన్న ప్రాంతం, మనకు చాలా తక్కువ ధరలో వస్తుంది. ఇది ప్రాపర్టీ యొక్క ముఖ్యమైన విషయాలు. మీరు ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. దీంట్లో మీకు డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తాను, మీరు లొకేషన్ చూసుకోవచ్చు. మా వీడియోలో చూసి మమ్మల్ని ఆదరిస్తున్న సోదర సోదరులందరికీ మరొకసారి thank you, thank you very much. మీరు చూసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి ప్లీజ్ షేర్ చేయండి. And thank you, thank you very much. Me Aslam.